అలాగే ఈ సుందర సింగయ్య గారిని చంపేయాలని కొంతమంది దుండగులు, ఆ యొక్క దొంగలు మరి పట్టుకున్నప్పుడు నన్ను చంపేసినా పర్వాలేదు అని వారు కొడుతుంటే వారి కొరకు ప్రార్థన చేయడం మొదలుపెట్టాడంట. ఏం జరుగుతుందో వారికి అర్థం కాలేదు. అయితే ఆ సమయంలో ఒక ప్లేస్కి తీసుకువెళ్ళారంట ఆ దొంగలు. అక్కడ కళేబరాలు ఉన్నాయంట, పుర్రెలు ఉన్నాయంట, చనిపోయిన బాడీలు ఉన్నాయంట. అయితే ఇంతమందిని ఇప్పటి వరకు చంపేశాము, కానీ మమ్మల్ని కూడా దేవుడు క్షమిస్తాడా అని అడిగితే, నువ్వు ఇప్పుడే పశ్చాత్తాపడితే ఆయన క్షమించకుండా ఉండడని వారి కొరకు ప్రార్థన చేశాడంట. దేవునికి స్తుతి కలుగును గాక. బలముగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరిచే వారముగా ఉందాము. ఆయనకు మరి ఒక పేరు ఏంటంటే రక్తాల కారుతున్న పాదములు కలిగిన వాడు. రక్తములు కారుచున్న పాదములు కలిగిన వాడు అంటే సువార్త ఏ విధంగా ప్రకటించాడంటే, యేసయ్య పూర్తిగా ఆయనకు తెలుసుకున్న తర్వాత కాళ్లకు చెప్పులు లేకుండా ప్రకటించడం మొదలుపెట్టాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఒక సమయంలో ఆయన క్రైస్తవ్యం నిషేధించిన దేశాలకు వెళ్ళి సువార్త ప్రకటిస్తుంటే అక్కడ ఉన్నటువంటి వారు బౌద్ధులు ఆయన్ని పట్టుకుని చెరసాల్లో వేస్తే ఆయన చెరసాల్లో ఉన్న వారికి సువార్త ప్రకటించడం మొదలుపెట్టాడంట. చెరసాల్లో ఖైదీలుగా ఉన్న వారికి సువార్త ప్రకటించడం మొదలు పెడితే ఇలా లాభం లేదని ఆయన వస్త్రాలు తీసివేసి జలగలు వేసి బంధించారంట. ఆయన స్తుతించడం మానలేదంట. వీడికి పిచ్చి పట్టిందని వదిలేశారంట. ఆ పిచ్చితోనే మరలా బలంగా సువార్త ప్రకటిస్తుంటే చనిపోయిన వారిని గోతిలో పాడేసినటువంటి గొయ్య ఒక నూతిలో పురుగులు పట్టిన శవాల మధ్య ఆయన పాడవేసి మూత వేసి తాళం పెట్టారంట. విపరీతమైన వాసన, బాధ భరిస్తూ ఆయన 3 రోజులు ప్రార్థిస్తే దేవుడు ఒక దూతను పంపి ఆ తాళము తీసి బయటకు రప్పించారంట. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు.